నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీన రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు మనం ఎన్నో, ఎన్నో, ఎన్నో తెలుసుకున్నాం. కానీ వాటి అన్నిటికన్నా మించినటువంటి విషయాలు మనకి 2026 ఫిబ్రవరి నెల మొదటి వారం నుంచి కూడా మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు ప్రతీది కూడా, ప్రతీది కూడా పూస గుచ్చి చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మనకి అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ, మన గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండేటప్పటికీ, మన జాతకంలోని పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా, మన చుట్టూ ఉండే గ్రహాలు అదేనండి మన అనుకునేటువంటి మన మనుషులు. వారి తాలూకా ఏడుపు ఏదైతే ఉందో అది మన మీన రాశి వారి మీద విపరీతంగా ఉండబోతోంది. దాని వలన అనేక రకమైనటువంటి కొత్త సమస్యలు ఉత్పన్నమైపోతున్నాయి. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రిలేషన్‌లో కూడా చాలా డిస్టర్బెన్స్, గొడవలు, అనారోగ్యాలు పరిస్థితి మనకి అన్నీ కూడా మనం మన జాతకం ఎక్కడ తీసుకెళ్ళి చూపించుకున్నప్పటికీ కూడా చాలా చక్కగా ఉంది. మీకు ఈ సంవత్సరం ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఫ్యామిలీ రిలేషన్ బాగుంటుంది, పిల్లలకి బాగుంటుంది, అన్నీ కూడా చక్కగా చెప్పడం జరుగుతుంది. కానీ మన జీవితంలో మన చుట్టూ ఉన్నటువంటి ఈ గ్రహాలు అనేటువంటి ఏదైతే మనుషుల రూపాల్లో మనల్ని పీల్చి పిండి చేస్తున్నారు. అంటే మనం ఎదుగుదలని ఓర్వలేక, మన భవిష్యత్తుని అంధకారంలో పడేయడానికి, మన పిల్లల భవిష్యత్తు ఎదుగుతున్న కొద్దీ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెట్టడం, లేదు మన ఫ్యామిలీలో కూడా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి ఇవన్నిటికీ కూడా అనేటువంటి ఒకే ఒక మూలం నరఘోష. మరీ ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెల మొదటి వారం నుంచి కూడా ఈ మీన రాశి వారికి నరఘోష అనేది విపరీతంగా ఉండబోతోంది. అది కూడా మన అనుకునే వారి నుంచి ఇంకా ఎక్కువగా ఉండబోతోంది. ఎందుకంటే మనం ఎప్పటిదాకా కూడా మన అనుకుని ప్రతి పని చేసామండి. జీవితంలో మన అనుకుని అన్నీ చేసాం. కానీ ప్రతి ఒక్కరిని కూడా మనం మన అని మనం అనుకున్నామే తప్ప, కానీ ప్రతి ఒక్కరు కూడా మనల్ని పర అనుకున్నారండి. ఎందుకంటే మన దగ్గర ఏ విషయంలో అయినా సరే వాళ్ళకు ఉన్నటువంటి బాధలు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, ఏవైనా సరే చెప్పుకొని మన నుంచి అందరూ కూడా సహాయం పొందిన వారే. కానీ ఈ సహాయం పొందిన వారు కూడా మన ఎదుగుదలని ఓర్వలేనటువంటి మనుషులు. ఒక్కొక్కసారి మనకు అన్నీ తెలిసిన తర్వాత మన మనసు చాలా బాధ అనిపిస్తుంటది. అరే! ఈడికా మనం సహాయం చేసాం, వీరికా మనం సహాయం చేసాం. ఎందుకంటే మన ముందు నవ్వుతూ ఉండి మన వెనకాతలే గోతులు తివ్వేటి మనుషులండి వీళ్ళందరూ కూడా.
వీళ్ళందరికీ సహాయం చేసే బదులు రోడ్డు మీద ఉన్నటువంటి శునకాలకి కొంచెం ఆహారం పెట్టినా బాగుండేమో, లేదు ఎవరైనా పేదవారికి కొంచెం ముసలివారికి కొంచెం సహాయం చేసినా బాగుండేమో అనిపిస్తుంటదండి ఒక్కొక్కసారి. ఎందుకంటే మన అనుకునే మన బ్లడ్ రిలేషన్‌లో ఉన్న వాళ్ళు కూడా మనల్ని మోసం చేయడం గాని, మనల్ని ఇబ్బందులు పెట్టడం గాని, మనకు రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో గొడవలు పెట్టడం గాని, మనల్ని ఎదగనివ్వకుండా మనల్ని వ్యాపారంలో ఇబ్బందులు పెట్టడం గాని, ఇలా రకరకాలైనటువంటి ఇటు స్నేహితుల్ని నమ్మాలా? బయట వాళ్ళని నమ్మాలా? మన అనుకునే మనుషుల్ని నమ్మాలా? ఎవరిని నమ్మాలి? మనం నమ్మేది భగవంతుని. నాకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏ ఇబ్బందొచ్చినా సరే, ఆ భగవంతుడు నన్ను కాపాడుతాడు. ఆ భగవంతుడు నన్ను రక్షిస్తాడు అనేటువంటి ఒక మంచి సంకల్పంతో మనం ఏదైతే మనం ప్రతి అడుగు ముందుకు వేస్తున్నామో, అదే మనల్ని ఈరోజు కాపాడుతున్నదేమో. ఆ వెంకటేశ్వర స్వామే మనల్ని నిజంగా కాపాడుతున్నారేమో. ఎందుకంటే చుట్టూ శత్రువులేనండి. చుట్టూ శత్రువులే. ఒక అంటే మొసళ్ళు ఉన్నటువంటి చెరువులో ఒక మనం పడిపోతే మనం ఆ చెరువులోంచి ఎలా బయటపడ్డామో మనకే తెలీదు. నిజంగా గాని బయటకొచ్చాము అంటే హమ్మయ్య! ఏ భగవంతుడో రక్షించాడు అనుకుంటాం. కానీ అదే ఉన్నటువంటి సమాజంలో చుట్టూ ఉన్నటువంటి మొసళ్ళలాగా ఉన్నటువంటి శత్రువులు మనల్ని ఎప్పుడు మనల్ని ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించేటువంటి మనుషుల మధ్య నుంచి మనల్ని బయట పడేస్తున్నాడంటే భగవంతుడు నిజంగా, నిజంగా, నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం నిజంగా మన మీనరాశి వాళ్ళ మీద ఉన్నది అని అయితే మాత్రం 100% చెప్పొచ్చండి. లేకపోతే ఎన్ని అపాయాలు చేయడానికి ప్రయత్నించారు, ఎన్ని ఇబ్బందులు చేయడానికి ప్రయత్నించారు, ఎన్ని కష్టాలు పెట్టడానికి ప్రయత్నించారు. కానీ ప్రతి దాంట్లోంచి కూడా మనం బయట పడుతూనే ఉన్నాం, ఎదుగుతూనే ఉన్నాము. ప్రతి ఒక్కరికి జవాబుదారీగా మనం నిలబడుతూనే ఉన్నాం. అలాగే మనకి ఫిబ్రవరి నెలలో కూడానండి మనకి చూడండి ఏదైనా కష్టం ఉన్నదంటే భగవంతుడు ఎలా రక్షిస్తాడో అనడానికి ఇదొక చక్కటి ఉదాహరణ ఫిబ్రవరి నెల. ఎందుకంటే మనం ఈ జనవరి అవ్వచ్చు, లాస్ట్ 2025 నవంబర్, డిసెంబర్ are 2026 జనవరి. ఈ 3 నెలలు కూడా మనం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఈ ఫిబ్రవరి నెలలోని మనకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. అలాగే మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం ఆరోగ్యపరంగా ఇంకా చాలా చక్కగా ఉంటుందటండి. అలాగే పిల్లలకి కూడానటండి వాళ్ళు చదువుకున్నటువంటి పిల్లలకైతే మంచి చదువు ఇవ్వడం, మంచి ఆరోగ్యం, అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వీటితో పాటుగా మంచి వివాహ సంబంధాలు, ఇలా వాళ్ళ పిల్లల జీవితాల్లో మనం ఏదైతే మన పిల్లల కోసం మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల కోసం మనం ఏదైతే కలలు కంటున్నామో ఆ కలలు నిజంగా సాకారం చేసేటట్టుగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతోటి పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకొక మంచి వివాహ సంబంధాలనేవి రావడం, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరగడం. చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితం ఎంత చక్కగా ఉంటుందనడానికి ఈ ఫిబ్రవరి నెలే ఉదాహరణ అండి. ఇటు ఆరోగ్యం గాని, ఇటు మన ఆర్థిక పరిస్థితి గాని, ఇటు పిల్లల భవిష్యత్తు గాని, ఇంట్లో శుభకార్యాలు జరగడం గాని, మరీ ముఖ్యంగా మనశ్శాంతి, అలాగే భార్యాభర్తలు ఇరువురికి కూడా మధ్యన ప్రేమ, అనుబంధం. ఎందుకంటే చాలామంది చెప్తుంటారండి. అలాగే పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు కూడా ఎంత చక్కగా చెప్పాడంటే మీనరాశి వారి ఫ్యామిలీ కోసం భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారా, ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టుగా భగవంతుడు ఇద్దరిని కలపడం. అలాగేనండి, ఒకరికి కష్టం వస్తే ఒకరు, ఒకరికి నష్టం వస్తే ఒకరు, ఒకరికి బాధ వస్తే ఒకరు తట్టుకునేటువంటి మనస్తత్వాలు ఉండవండి వీళ్ళకి. చాలా అన్యోన్యంగా అయ్యో కష్టం వచ్చిందన్న బాధ వచ్చినా ఎవరికొకరు చాలా బాధపడిపోతుంటారు చాలామంది. అందుకే వీళ్ళని మీనరాశి వాళ్ళని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. ఎందుకంటే అలాగే కుటుంబ బాధ్యతలు కానీ, వీళ్ళకు ఉన్నటువంటి మధ్య ప్రేమానుబంధం కానీ చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే మీనరాశి వారు అంతే అందంగా ఉంటారు. దాని వలన కూడా కొన్ని కష్టాలు వస్తుంటాయేమో మరేమో. ఎందుకంటే అందం కూడా ఒక్కొక్కసారి అవతల వాళ్ళకి అసూయ కలుగుతుందేమో, మన మంచి మాటతనం కూడా అవతల వాళ్ళకి అసూయ కలుగుతుందేమో, మన మంచి గౌరవం, మనకి అందరూ ఇచ్చేటువంటి గౌరవాన్ని కూడా చూసి వారు అనేటటువంటి వారు కూడా మన చుట్టూ ఉన్నారేమో, మన ఎదుగుదలని కూడా ఓర్వలేనటువంటి మనుషులు మన చుట్టూ ఉన్నారేమో. ఏదో ఒక రకంగా గొడవలు పెట్టుకోవాలి మనతోటి, ఏదో ఒక రకంగా మనల్ని ఇబ్బందులు పెట్టాలి, ఏదో ఒక రకంగా మనల్ని హింసించాలి అనేటువంటి వాళ్ళకు ఒక దృఢ సంకల్పమేమో అనిపిస్తుంటుందండి. కానీ వీళ్ళందరి నుంచి కూడా చూడండి, భగవంతుడు మనల్ని ఎంత బాగా రక్షిస్తాడంటే నిజంగా మన కళ్ళ ముందే మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు చాలా కష్టాలు పడతారటండి. ఎందుకంటే మన మంచి మనసు, మన మంచి హృదయం, మనం ఇతరులకి చేసేటువంటి సహాయం, ఇవన్నీ కూడా మనల్ని కాపాడుతూ ఉంటాయటండి. అదొక వలంలాగా రక్షిస్తూ ఉంటాయి. అలా రక్షిస్తుంటేనే మన జీవితంలోని మనం ఇంత ముందడుగు వేయగలుగుతున్నాం. మన పిల్లల్ని మనం ఇన్ని కష్టాలు వచ్చినా, ఇన్ని బాధలు వచ్చినా సరే మనం ముందుకు కదులుకుంటూ ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా మన జీవితాన్ని మనం ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము అంటే మాత్రం నిజంగా అది ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం. ఇలా బాలుడు చెప్పినటువంటి విషయాలు కూడా మనం అన్ని కూడా పరిగణలో తీసుకుంటే ఇటు ఆదాయం ఫిబ్రవరి నెలలో చాలా చక్కగా ఉంటుంది. ఇటు పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇటు కొత్తగా వివాహం అయిన లేదంటే కొంచెం ఒక 3-4 ఇయర్స్ నుంచి పిల్లల కోసం ప్లానింగ్ చేసుకుంటున్నారు అనుకునేటువంటి వారు కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం. చూడండి, ఇంకా మన జీవితంలోని అంటే మనకు ఉన్నటువంటి రుణ బాధలు తీరిపోవడం కానీ, ఆదాయం పెరగడం కానీ, ఏదైనా చిన్న ఇల్లు కొనుక్కోవడానికి మనకు ఉన్నటువంటి కొంచెం ప్లానింగ్ ఏదైతే ఉందో అది సక్సెస్ అవ్వడం కానీ, మనం ఒక ఫ్లాట్ కొనుక్కుందాం అన్న, ఒక సైట్ కొనుక్కుందాం అన్న, ఒక సైట్ ఉంది, ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాం. ఇలా మనం ఏదైనా సరే మన జీవితంలో మన మనసులో ఏదైతే అనుకుంటున్నామో, మరీ ముఖ్యంగా ఆరోగ్యం కూడా.
ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో 100కి 100% కూడా సక్సెస్‌ఫుల్‌గా మన జీవితం అనేది బాగుండబోతోంది అనేది ఆ బాలుడు ఎంతో ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. ఇప్పటికే సుమారుగా 80,000 మంది మన ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.